మండల కేంద్రమైన దుగ్గిరాలకు చెందిన రచయిత, కార్టూనిస్ట్, సాహిత్య కళా పోషకులు షేక్ సుభానిని అక్షయ సాంస్కృతిక సేవా సమితి అధ్యక్షురాలు మేరీ సుజాత ఆదివారం సత్కరించారు. ఈ సందర్భంగా సుజాత మాట్లాడుతూ అంతర్జాతీయ ఐఎస్ఓ గుర్తింపు పొందిన పద్మభూషణ్ గుర్రం జాషువా కళా పరిషత్ వార్షికోత్సవం పురస్కరించుకుని రెండు వేల ఇరవై నాలుగు సేవారత్న పురస్కారం సుభానికి బహుకరించిన పట్ల అభినందనలు తెలిపి సత్కరించామని అన్నారు. సేవారత్న పురస్కార గ్రహీత సుభాని మాట్లాడుతూ రచయితగా తన సాహిత్య రంగ ప్రారంభ రోజుల్లోనే పంతొమ్మిది వందల తొంభై ఒకటో సంవత్సరంలో బాపట్లో జరిగిన ఉగాది కథల పోటీలో తాను రచించిన కథకు తృతీయ బహుమతి వచ్చిందని అన్నారు. మాజీ కేంద్ర మంత్రి, ప్రస్తుత శాసనమండలి ప్రభుత్వ చీఫ్ విప్ ఉమ్మారెడ్డి వెంకటేశ్వర చేతుల మీదుగా అప్పట్లోనే అందుకోవడం జరిగిందని తెలిపారు. ఇంటర్నెట్ యుగం వచ్చిన తర్వాత రచన, కార్టూనిస్ట్ రంగానికి విరామం ఇచ్చి రాజకీయ, సాహిత్య, కళారంగాల్లో సేవలను కొనసాగిస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో కాకా వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొన్నారు.
అంతర్జాతీయ ఐఎస్ఓ సంస్థ పద్మభూషణ్ గుర్రం జాషువా స్మారక పరిషత్ వారు సుబాని గారికి సేవారత్న అవార్డు ఇచ్చిన సందర్భంగా అక్షయ సాంస్కృతిక సేవా సమితి నుంచి మేము అభినందిస్తున్నాం.
అక్షయ సాంస్కృతిక శాఖ వారు నన్ను సత్కరించిన సందర్భంగా వారికి ధన్యవాదాలు తెలుపుతూ, నేను రచనగా కార్టూనిస్ట్గా పంతొమ్మిది వందల తొంభై ఒకటో సంవత్సరంలో బాపట్లలో ఉగాది కథల పోటీల్లో తృతీయ బహుమతిని పొంద పొందడం జరిగింది. శాసన మండలి ప్రభుత్వ చీఫ్ విప్ ఉమారెడ్డి వెంకటేశ్వర గారి చేతుల మీదుగా బహుమతిని అందుకున్నాను. పంతొమ్మిది వందల తొంభై తొంభైలో ఈ రచనా రంగంలో కార్టూనిస్ట్గా నేను చాలా క్రియాశీలకంగా ఉండేవాడిని. ఆ తర్వాత కాలంలో కంప్యూటర్, ఇంటర్నెట్ యుగం వచ్చినాక వారపత్రికలు వాటి ప్రజాదరణ తగ్గిపోయింది. నేను ఆ రచనా రంగానికి కార్టూనిస్ట్గా స్వస్తి పలికి నేను రాజకీయ రంగంలో, కళా సాహితీ రంగంలో చురుగ్గా పాల్గొంటున్నాను.